Ambedkar Konaseema జిల్లాలో లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే Bandaru Satyananda Rao. వివిధ గ్రామాలకు చెందిన 17 మంది లబ్ధిదారులకు 13 లక్షల రూపాయల విలువైన సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో సీఎం సహాయనిధి కింద కొత్తపేటలో పేదలకు 15 కోట్ల రూపాయలు అందించామన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలని పేదలకు వైద్య సాయం చేస్తున్నారని చెప్పారు. పేదలకు సహాయనిధి చెక్కులు పంపిణీ చేయటం సంతోషకరంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు.
కొత్తపేట నియోజకవర్గ పరిధిలో వివిధ గ్రామాలకు చెందినటువంటి 17 మందికి వైద్య సహాయ నిమిత్తం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కులు దగ్గర దగ్గర 13 లక్షల రూపాయలు నేడు అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా పేద ప్రజల పట్ల చిత్తశుద్ధితో పేదలకు వైద్య సహాయం అందివ్వాలనేది ఎప్పుడూ కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా లక్షలాది మందికి సహాయం చేయడం జరిగింది. ఆనాడు కొత్తపేట నియోజకవర్గంలోనే 1400 మందికి 15 కోట్ల రూపాయలు ఆనాడు అందివ్వడం జరిగింది 14-19 మధ్య. మరలా ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈనాడు చేతికి వెన్నుముక లేకుండా విరివిగా ఎంతో మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆయన పేదలకు సహాయం అందిస్తా ఉన్నారు.